Audio Jungle.
కూడా ఇవ్వండి. అందరికీ బాగున్న వాళ్ళు అందరికీ తిరుగుతాను, కంగారు పడకండి. నేను ఎందుకు చెప్తాను, అందరికీ ఇస్తున్నాడు. నాకు బాగున్న వాళ్ళకి బాగోని కూడా వేసి ఇస్తున్నారండి. ఇప్పుడు మా భర్త మాట బాగున్న తెగులు వాళ్ళకి వేసి ఇస్తున్నారు. మొన్న ఇది మాకు ఎంత ఆస్తి ఉంటే మాత్రం వాళ్ళకే ఆస్తి, మాకు రెక్కలే రెక్కల మీద బతుకుతున్నాము మేము. మరి మాకు రాయాలో లేదండి అసలు చెప్పండి.
ఇప్పుడు మీకు ఆ కాలుకి సంబంధించింది పర్సంటేజ్ ఉంటుందండి, మరి ఆ సర్టిఫికెట్ అనేది ఏమీ లేదండి. మరి మీకు
మా అలాంటి నాకు తెలియదు. మా అత్తని అడగాలండి. నేను మా అక్క మా బాబాలు ఉన్నారు, మా అక్కని అడగను మరి.
మరి ఓటేసి మీరే కాబట్టి మీకు తెలియాలి కదండి. ఇప్పుడు వాళ్ళు అడిగితే ఏమో వాళ్ళు పట్టించుకోకపోతే అండి, వాళ్ళు కూడా పట్టించుకోవాలి కదా మరి.
మా బాబాలు మా సోషల్ పట్టించుకోపాటు ఉంటుంది. మా అత్తను నేను అడుగు చూడాలండి. మరి ఎవరికి ఏమంటాడు కదండి.
మీకు పింఛన్
మరి
పింఛన్ వస్తుందండి మీకు?
చెప్తారు మనం వినమండి. చేసుకున్న భర్త మాట ఆలకించాలండి. మరి ఆయన ఏమంటారు? అందరికీ చేస్తున్నారు. నా ఒక్కదానికి బాగున్న బాగున్న మరి ఆయన బాగున్నాడు, బాగుందా? ఎన్ని మాట్లాడలేవు కదా.
ఇప్పుడు ఇక్కడ కొంతమంది ఉన్నారనుకోండి, వాళ్ళకి రాకూడదని వాళ్ళు సొంత వాళ్ళుగా అలా చేసుకుంటారండి. ఇప్పుడు ఈయన వచ్చారనుకోండి, కంపల్సరీ అటువంటిది ఏమి ఉండదండి, కంపల్సరీ.
మా అసలు అడగదండి ఊరుతాను. ఏ వస్తు అడగదండి. మాకు అది కావాలి ఇది కావాలండి మీరు నిలబడమంటే నిలబడతాను. మీరు వద్దురా అంటే పక్కన తప్పుకుంటా అన్నాడు బొర్రించుకోడండి మా అతను. మరి అదండి మీ ఇష్టం, మీరు ఏం చేసినా చెయ్యండి.
అదే మన ఈ పార్టీ వచ్చిన తర్వాత మొత్తం అందరికీ చేస్తారు అది.
ఏదమ్మా
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వస్తే ఇంకా అటువంటిది ఏమి ఉండదండి. కంపల్సరీ పేద ప్రజలకి చేయాలనే ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో ఈయన వస్తున్నారండి. కంపల్సరీ ఏదో భజన చేసే వాళ్ళకి లేకపోతే పలుకుబడి ఉన్న వాళ్ళకి ఇప్పటి వరకు జరిగినాయండి. కానీ ఈయన వస్తే కనుక అటువంటిది ఏమి ఉండదండి. కంపల్సరీ సామాన్యులకి అందిలాగే ఈయన పరిపాలన ఉంటుంది. మీరు ఎంతో మందిని చూసారు, ఈ ఒక్కసారి అవకాశం పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వండి. ఆయన గుర్తు గాజు గ్లాసు కంపల్సరీ జరగకపోతే అప్పుడు అడగండి.
మీకు పింఛన్ వస్తుందండి ఇప్పుడు? పింఛన్ రాలేదు.
అసలు ఒక 5% రాలేదు.
మీరు మరి ఇక్కడ ఎవరిని అడగలేదండి మీరు?
నేను ఎవరిని అడగలేదు. మా తోట
మరి ఓట్లకు వచ్చినప్పుడు మీరు అడగాలి కదా, ఇదే విషయం మమ్మల్ని అడిగినట్టు వాళ్ళని ఎందుకు అడగట్లేదు?
ఈ సంవత్సరం ఇప్పుడు నిదానించుకున్నా కానీ మిమ్మల్ని బట్టి నిదాయించాను. ఇన్నాళ్ళు బట్టి ఓటంటే నీకు గెట్టమ్మా, నీకు ఫ్యాన్ కేసాను, నీకు సైకిల్ కేసాను, నీకు ఇది అది వేసాను. మరి
దగ్గరలో వస్తారండి వాళ్ళు, ఏంటంటే దగ్గరలో వస్తారు, ఇంక ఈ 1000 ఉంచు లేకపోతే ఈ 2000 ఉంచు, ఇంకా అక్కడితో వాళ్ళ బాధ్యత అయిపోతుందండి. అక్కడితో ఆ డబ్బులు ఇచ్చేసాం, వీళ్ళు ఓటేస్తారు కంపల్సరీ అనే బాధ్యత వదిలిపోతుందండి వాళ్ళకి. కంపల్సరీ మీకు చెయ్యాలని రూల్ ఏముందండి?
అంటే మరి ఏమో నాకు తెలియదు, విన్నామంటే తెలదండి.
ఒకసారి మీ పింఛని
ఇప్పుడు తెలిసిందండి ఎవరు అదైతే విన్నామంటే ఊరుకున్నా, నీకు తెలలేదా? ఇప్పుడు ఓటు ఏమంటే ఎవరికి ఏమంటే వాళ్ళకి వేసాడు ఈ శాస్త్రం బట్టి.
మీరు డబ్బులు ఇవ్వడానికి వచ్చినప్పుడు అదే అనాల, నాకు డబ్బులు వద్దు. మీరు ఉంటే ఆ రోజు 5 సంవత్సరాలకి మీకు 1000 రూపాయలు ఇస్తారు, 2000 ఇస్తారు, అక్కడితో మీ చేతి దులిపేసి వెళ్ళిపోతారు. మీరు అదే డబ్బులు తీసుకున్నారనుకో ఇంక అక్కడితో కోల్పోతారు. అదే కనుక మీరు అదే కనుక తీసుకోకుండా నాకు పింఛన్ కావాలంటే 5 సంవత్సరాల్లో 12 నెలలు కూడా మీకు ప్రతి నెల పింఛన్ వస్తుంది. మీకు ఇదే విషయం మీరు అడగండి, నాకు డబ్బులు వద్దు, పింఛను వచ్చే విధానం నాకు ఏర్పాటు చేయండి అంటే 5 సంవత్సరాలు
అంతేనండి. నాకు డబ్బు వద్దు.
ఇప్పుడు వస్తారండి, ఇప్పుడు మీ దగ్గరికి వస్తారు, అందరూ వస్తారు.
12 నెలలు ఒక సంవత్సరానికి, నెలకి సంవత్సరానికి మీకు 1000 రూపాయలు చూసుకుని ఎంత డబ్బు వస్తుందండి?
ఇప్పుడు
ఇప్పుడు మీకు 5 సంవత్సరాలకి 1000 రూపాయలకి ఇచ్చింది లెక్క, మీరు లేకపోతే 5 సంవత్సరాలకి ఎంత డబ్బు వచ్చింది లెక్క?
అది
మీరు అదే ఆలోచించుకోవాలి. మీరంటూ ఉన్నారంటే అప్పటికప్పుడు మీరు ఓటు తీసుకున్న వాళ్ళకి అమ్ముడు పోయినట్టే లెక్క. మీరు వచ్చినప్పుడు ఎవరైనా సరే మీరు ఇదే అనాల, నాకు డబ్బులు వద్దు, నాకు పెంచిన విధానం నాకు కావాలి అనే విధంగా గట్టిగా చెప్పండి మీరు.
అంటే మేము ఇప్పుడు మిమ్మల్ని ఎలా నిలబెట్టి అడిగాను, అలాగే ఆయన కూడా నిలబెట్టి అడుగుతాను.
మేము ఇంకా అధికారం రాలేదండి ఇవి.
నాకు డబ్బు తక్కలేదు, నాకు పింఛన్ రావాలి, రప్పించినా చేయమని అనాలి.
అంతే.
ఈయన వస్తే కనుక పరిపాలన కూడా అలాగే ఉంటుందండి. అంతేగాని కొమ్ము కాసే వాళ్ళకి, అక్కడ కూడా తిరిగే వాళ్ళకి అలా ఏముండదండి.
అవునండి.
సామాన్య ప్రజలకి అందిలాగే ఈయన పరిపాలన ఉంటుంది.
అంతేనంటారు.
ఏమండి, ఈ ఎన్నో పార్టీలు చూశారు మీరు, మీ ఎవరికో ఫ్యాన్కి వేశారు, ఏ సైకిల్కి వేశారు, అది వేరే విషయం
ఆ దేవుడు నా చిలక చేశాడు.
చేశారు. కంపల్సరీ ఈయన చేసి పెట్టండి.
మరి
ఈయన చెయ్యకపోతే అప్పుడు అడగండి.
హలో,
మీలాంటి వాళ్ళకి మంచి జరగాలనే ఉద్దేశంతో ఈయన రావడం జరిగిందండి.
చెప్పు.
ఇప్పుడు 5 సంవత్సరాలకి ఏదో ఒకసారి వచ్చి కనపడి వెళ్ళిపోయి ఆ తత్వం కాదండి.
వస్తున్నాను.
మీ జన సైనికులు ఉన్నామంటే మీకు ప్రతిదీ కూడా అందిందా లేదా, వస్తుందా లేదా అనేది ఎంక్వైరీ కూడా కంపల్సరీ ఉంటుందండి మా పార్టీ తరఫున.
ఎవరు? చేయలేదు.
అండి
సరే.
మీ వల్ల, మీ అందరి వల్ల, మీరందరూ చెయ్యాలి నాకు.
సరే. గాజు గ్లాస్ గుర్తన్నా అది. ఏమండి మామగారు, మీరు ఓటు వేసేటప్పుడు
మా అమ్మగారు నాకు అవుతాను పోలే లేదన్న
అదే ఏమండి గాజు గ్లాస్ గుర్తు. ఏమండి మీ పింఛని రావట్లేదు అంటున్నారు కాబట్టి అండి మా కుర్రోళ్ళు ఎవరైనా పంపిస్తాను, ఒకసారి మీ అన్నీ చూసి రాయించేలా మాట్లాడుతానండి. ఏమండి మళ్ళీ వస్తారు వాళ్ళు కూడా నిలదీసి అడగండి.
మరి మా అసలు కొనుక్కోదామా, తీసుకోమంటాడో తీసుకోదు, ఆయన నచ్చాలి కదండి మరి.
మీరు అదేనండి, మీరు ఒకవేళ డబ్బులు తీసుకున్నా కానండి ఒక మంచోడు చూసి నెయ్యండి. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన వాళ్ళ జోబులో డబ్బులు ఏం కాదండి, అది మన దగ్గర డబ్బులే, అవి మన దగ్గర డబ్బులే.
అంతేనా నా మాట కరెక్టేనండి.
మనకి వేసి ప్రతిఫలాల్లో వాళ్ళు ఆశించే డబ్బులు ఇస్తారు
ఏంటంటే ఆ పై దేశాన్ని వచ్చిండే ఎవడు బాబు గారు కాదు, ఎవడు ఊరు మూట కాదు, ఆయన అప్పిన మూట మీకు కొత్త
కాదు కదండి. అదే
ఏమన్నా
తెచ్చింది.
అవునండి.
క్రాస్ పట్టుకోకూడదు సెల్.
డ్వాక్రా ఇచ్చిన బియ్యం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.